आज के मुख्य अतिथि माननीय श्री अमित शाह जी, गृह एवं सहकारिता मंत्री, भारत सरकार से अनुरोध करता हूं कि एनडीआरएफ के बीसवें स्थापना दिवस के इस शुभ अवसर पर अपने आशीर्वचनों से हम सभी का मार्गदर्शन करने की कृपा करें। निवेदन है माननीय श्रीमती डी पुरंदेश्वरी देवी जी से कि तेलुगु अनुवाद हेतु डाइस पर स्थान ग्रहण लेने का कष्ट करें।
सबसे पहले मैं तेलुगु भाषा में नहीं बोल सकता हूं, इसलिए आप सबसे क्षमा प्रार्थी हूं।
నేను ముందుగా తెలుగులో మాట్లాడలేకపోతున్నందుకు మీరందరూ నన్ను క్షమించాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
मंत्री के नाते कई डिजास्टर के वक्त मैं फील्ड में गया हूं। एक सुर से सभी नागरिक कहते हैं कि एनडीआरएफ के ड्रेस में जब जवान आ जाता है तो हमें शांति हो जाती है कि अब हम बच जाएंगे।
ఆరు సంవత్సరాలుగా కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో నేను దేశవ్యాప్తంగా కూడా పర్యటించడం జరిగింది. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క పౌరుడు మాకు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి వారిని చూడంగానే మా మేము చాలా హాయిగా, చాలా గట్టి విశ్వాసంతో మేము ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది.
एक जमाने में उड़ीसा में जब साइक्लोन आया तब दस हजार लोग मारे गए थे। अभी अभी विगत दो साल के अंदर दो साइक्लोन ऐसे आए जिसमें जीरो कैजुअलिटी का लक्ष्य हमने निश्चित कर लिया है, प्राप्त किया है।
ఇంతకు ముందు ఒకానొక సందర్భంలో ఒరిస్సాలో వచ్చినటువంటి పెను తుఫాన్లో దగ్గర దగ్గర పదివేల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో రెండే రెండు సంవత్సరాల్లో రెండు పెద్ద తుఫాన్లు మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రాణాన్ని కూడా మనం కోల్పోలేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి.
नेपाल, इंडोनेशिया, टर्की और बांग्लादेश और म्यांमार, वियतनाम, कई देशों के अंदर जब एनडीआरएफ की टीमें गई तब वहां की जनता को मदद करने में इनकी भूमिका की वहां के राष्ट्रीय अध्यक्षों ने भूरी भूरी प्रशंसा की है।
నేపాల్లో కావచ్చు, ఇండోనేషియాలో కావచ్చు, టర్కీలో కావచ్చు, వియత్నాంలో కావచ్చు, మయన్మార్లో కావచ్చు, ఇలా అనేక దేశాల్లో ఎక్కడైనా సరే పెను విపత్తు వాటిల్లినప్పుడు అక్కడున్నటువంటి దేశాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్ ని ప్రశంసించడం జరిగింది, వారి పనితీరుని.
और मैं आज विश्वास से कह रहा हूं, एनडीएमए ने बनाई हुई नीतियों को जमीन पर एनडीआरएफ ने उतारा है और इसके कारण डिजास्टर मैनेजमेंट के मामले में आज भारत ग्लोबल लीडर बनकर बाहर आया है।
ఎన్డీఎంఏ ఏదైతే విధి విధానాల్ని ఖరారు చేసిందో వాటన్నింటినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ క్షేత్రస్థాయిలో వారు వారు ఆచరణ పెడుతున్నటువంటి సందర్భంలో వారి యొక్క పేరు ప్రఖ్యాతులు గడించడం మాత్రమే కాకుండా ప్రజల్లో విశ్వాసం కూడా పెరిగింది అని చెప్పి మనం చెప్పొచ్చు.
और इस बात का प्रमाण और कोई हो नहीं सकता कि नरेंद्र मोदी जी की सरकार डिजास्टर मैनेजमेंट के काम के लिए कितनी गंभीर है। ट्वेल्थ बारहवें वित्त आयोग में बारह हजार पांच सौ करोड़ रुपया डिजास्टर मैनेजमेंट के लिए इंगित किया था। फोर्टीन्थ फाइनेंस कमीशन ने इकसठ हजार करोड़ रुपया, इकसठ हजार करोड़ रुपीस को इंगित करने का काम किया है।
ఏ విధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని ప్రదర్శించారు అని చెప్పి మనం ఒక్కసారి తరిచి చూడాలి అని అంటే, ఇంతకు ముందు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్డీఆర్ఎఫ్ కి కేటాయించినట్లయితే ఇప్పుడు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కింద పద్నాలుగవ ఆర్థిక సంఘం వారు కేటాయించింది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పి మనం గమనించాలి.
और डिजास्टर रिजिलियंट इंफ्रास्ट्रक्चर के क्षेत्र में भारत ने पूरी दुनिया में लीड ली है। मोदी जी के प्रेरणा से सीडीआरआई की हमने स्थापना की और आज हमारे लिए गर्व का विषय है कि इसमें अड़तालीस देश, अड़तालीस कंट्री मेंबर बनकर सीडीआरआई के नेतृत्व में काम कर रहे हैं।
ఇవాళ మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, ఎంత మనం అంకిత భావంతో ప్రమాదాల నివారణకి మనం పనిచేస్తున్నాం అనేటువంటి విషయానికి వస్తే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సిడిఆర్ఐపి అనేటువంటి రా దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే దగ్గర దగ్గర నలభై ఎనిమిది దేశాలు ఈ సిడిఆర్ఐపిలో ఉంటే వారందరూ కూడా ఈ యొక్క ప్రమాద నివారణకి కట్టుబడి ఉన్నామని చెప్పి వారందరూ కూడా తెలియజేయటం జరిగింది.
और कई सारे ऐप्स, वेबसाइट और पोर्टल बनाकर डिजास्टर मैनेजमेंट के क्षेत्र में जन जागृति का काम नरेंद्र मोदी सरकार ने किया है।
అనేక యాప్ల మాధ్యమంగా మరి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ప్ర ప్రకృతి వైపరీత్యం నుండి ఏ విధంగా మనల్ని మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి అనేక మాధ్యమాల ప్రసార మాధ్యమాల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి విషయాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయికి తీసుకుని వెళ్ళడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు.
और ये सारे ऐप, चाहे मौसम हो, चाहे मेघदूत हो, चाहे फ्लड वॉच हो, बिजली के लिए आकाश से जो बिजली गिरती है इसके लिए दामिनी हो, वन अग्नि हो, इंडा क्वेक हो, सागर वाणी हो, भू संकेत हो या भूस्खलन हो, ये सारे ऐप के अंदर लाखों लोगों ने, करोड़ों लोगों ने अपने आप को जोड़ा है। और ये सारे ऐप को हम धीरे धीरे सभी भाषाओं में बात करता हुआ करने का प्रयास भी कर रहे हैं।
అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు మనకు తెలుసు. అంటే అడవికి సంబంధించినటువంటి అగ్ని రాజిల్లటం మనందరికీ తెలుసు. అదేవిధంగా మనకి వచ్చేటువంటి ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో వరదలు, మరి క్లౌడ్ బర్స్ట్ అని అంటాము, అంటే అనుకోకుండా గబుక్కున్న పైనుండి పెద్ద ఎత్తున వర్షం పడడం, దీనికి తోడు అనేక రకాలైనటువంటి అంటే ల్యాండ్ స్లైడ్స్ కావచ్చు లేదా భూ ప్ర భూ ప్రకంపనలు కావచ్చు, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించినటువంటి అనేక యాప్ల్ని మేము మనం ఇక్కడ తయారు చేసుకున్నాం. వాటన్నిటినీ కూడా నెమ్మది నెమ్మదిగా క్షేత్రస్థాయికి ఏ విధంగా తీసుకువెళ్ళాలనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది.
और डायल वन वन टू और इसके साथ कॉमन अलर्ट प्रोटोकॉल से ढेर सारी सहायता लोगों की हुई है।
అదేవిధంగా డయల్ వన్ వన్ టూతో పాటుగా అనేక రకమైనటువంటి జాగ్రత్తలు ఏవైతే తీ- తీసుకోవాల్సి ఉంటాయో వాటన్నింటి పట్ల కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తూ వీటన్నిటినీ క్షేత్రస్థాయికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.